Hi friends, welcome to my channel. Manoj ముందే రోహిణి చంప పగలగొట్టి రోహిణి మొదటి పెళ్లి గురించి బయటపెట్టిన రోహిణి తల్లి. నిజంగానే మనోజ్ ముందే రోహిణి తల్లి రోహిణి నిజ స్వరూపాన్ని, మోసాన్ని బయటపెట్టబోతుందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తానికి ఇక రోహిణి అయితే ప్రభావతిని మనోజ్ని మోసం చేసి తన మొదటి పెళ్లి గురించి దాచిపెట్టి మనోజ్ చేత తన మెడలో తాళి కట్టించుకుంటుంది. తల్లిని కన్న కొడుకుని కూడా అవతలకి పెట్టి తను మనోజ్ని పెళ్లి చేసుకుంటుంది. మనోజ్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఒకరోజు బాలు అయితే అందరూ కూర్చొని ఉండగా రోహిణికైతే మనోజ్ తనకి 40 లక్షలు అప్పు ఉన్నాడని, మనోజ్ ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఆ అమ్మాయి మనోజ్ని మోసం చేసి డబ్బులు పట్టుకు వెళ్ళిపోయిందని అంతా కూడా నిజాన్ని చెప్పేస్తాడు. ఇక నిజం చెప్పడంతో అప్పుడే రోహిణి కోపంతో రగిలిపోతూ, నన్ను ఇంత మోసం చేస్తారా, మీ గతం గురించి ఏమీ నిజం చెప్పకుండా నన్ను పెళ్లి చేసుకుంటారా అంటూ రోహిణి మండిపడిపోతూ గదిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడే రోహిణి ఫ్రెండ్ అయితే, ఏంటే నీకు ఎటువంటి ఫ్లాష్ బ్యాక్ లేనట్టు, నీకు ఏ గతం లేనట్టు అలా ప్రవర్తిస్తున్నావు? ఇప్పుడు మనోజ్ గురించి నీకు ఈ విషయం తెలియడం నీకు ప్లస్ అవుతుంది. ఎందుకంటే మళ్ళీ నీ విషయం బయటపడినప్పుడు అప్పుడు నేను సర్దుకుపోయి ఉండలేదా అని నువ్వు అప్పుడు వీళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పొచ్చు. కాబట్టి ఇప్పుడు ఎటువంటి గొడవ పెట్టుకోకుండా నువ్వు వెళ్ళి మనోజ్ని భర్తగా అంగీకరించు. ఇప్పుడు గనక తీగలాకితే డొంకంతా కదిలినట్టు ఇప్పుడు గనక నువ్వు గొడవ పెట్టుకుంటే మొత్తం నీ చరిత్ర అంతా బయటికి వస్తుంది అని అంటూ ఉంటుంది రోహిణి ఫ్రెండ్ అయితే. ఇక రోహిణి ఫ్రెండ్ మాటల్లో నిజముందని తెలుసుకుని రోహిణి ఇక మనోజ్ దగ్గరికి వెళ్తుంది. సారీ మనోజ్, నువ్వు నన్ను మోసం చేశావని, ఈ నిజాలు బయట పెట్టలేదని కోపంతో వెళ్ళిపోయాను తప్ప, అలాగని నువ్వు మోసపోయింది ఒక అమ్మాయి చేతిలో, తను మోసం చేస్తే నువ్వేం చేస్తావో? నువ్వు కేవలం నన్ను మోసం చేశావంటే ఈ నిజాన్ని దాచిపెట్టావని నేను కోపంగా వెళ్ళిపోయాను అంతే తప్ప ఈ నిజం తెలిసాక నిన్ను వదిలి నేను వెళ్ళను అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే బాలు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. సరేనమ్మా, నువ్వు మా అన్నయ్యని భర్తగా ఒప్పుకున్నావో, ఇక 4 నెలలు మాత్రమే టైం ఉంది, వాడు 40 లక్షలు నాకు కట్టాలి, సంతకం కూడా పెట్టాడు ప్రామిసరీ నోటు మీద అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ప్రభావతికి కూడా మనసు ఏదోలాగా కలత చెందుతూ ఉంటుంది. ఎందుకంటే తను ఇంటిని తాకట్టు పెట్టి ఎవరికీ చెప్పకుండా 10 లక్షలు అప్పు చేస్తుంది ఒక సేటు దగ్గర.
అప్పుడే ఇక ఆ అప్పు తీర్చే టైము వచ్చేస్తూ ఉంటుంది. మీనాక్షికి సేట్ అయితే ఫోన్ చేసి ఇక 4 నెలలు మాత్రమే టైం ఉంది, మీరు డబ్బులు సిద్ధం చేసుకోండని గుర్తు చేస్తాడు సేట్ అయితే. అదే విషయాన్ని మీనాక్షి ప్రభావతికి ఫోన్ చేసి చెప్తుంది. వదిన, ఆ సేటు ఫోన్ చేశాడు, 4 నెలలు టైం ఉంది, తర్వాత ఒకవేళ డబ్బు ఇవ్వకపోయినా వడ్డీ కట్టకపోయినా ఇల్లు జప్తు చేస్తామని చెప్పమన్నాడు అని మీనాక్షి అంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అయితే ఆ రోజు నేను వద్దు వద్దు అంటే నువ్వే ఇంటిని తాకట్టు పెట్టించి 10 లక్షలు అప్పు తీసుకునేలా చేశావు, ఇప్పుడేమో వాడు నాకు ఇలా టెన్షన్ పెడుతున్నాడు అని ప్రభావతి అంటూ ఉంటుంది. చాలా బాగుంది వదిన, ఏదో నా గురించి చేసినట్టు అలా మాట్లాడుతున్నావేంటి? నువ్వు డబ్బు కావాలి, నాకు సహాయం కావాలి అన్నావు, నేను సలహా ఇచ్చాను. అతను వెళ్ళాక అతను నిజస్వరూపం కూడా నీకు తెలుసు, అయినా ఒప్పుకొని డబ్బులు తీసుకున్నావు. అయినా సలహా ఇచ్చినందుకు నన్ను నిందిస్తున్నావా? తీసుకున్న నువ్వు అలాగే తీసుకుని బ్యూటీ పార్లర్ పెట్టిన తను అందరూ బాగానే ఉన్నారు, మధ్యలో నేను మాత్రం ఇలా నీ చేత అవమాన పాలవుతున్నాను అని మీనాక్షి అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే ఇన్ని రోజులు ఆగాను, ఇక రోహిణిని డబ్బులు అడగకుండా నేను ఉండలేను, మళ్ళీ నా ఇల్లు కోల్పోతే నేను తిరిగి తెచ్చుకోలేను, ఆయన ముఖం నేను చూడలేను అని అంటూ ప్రభావతి అయితే రోహిణి బ్యూటీ పార్లర్ దగ్గరికి వెళ్తుంది. రోహిణి బ్యూటీ పార్లర్ దగ్గరికి వెళ్ళి ప్రభావతి అడుగుతూ ఉంటుంది, అమ్మా రోహిణి, నేను నీకు 10 లక్షలు అప్పు ఇచ్చాను కదా, నువ్వు నెల నెల నాకు డబ్బులు ఇస్తానన్నావు, కనీసం ఒక 5,000 కూడా నా చేతిలో నువ్వు పెట్టలేదు. మరొక పక్క నేను తీసుకువచ్చిన అప్పతను ఫోన్ చేసి 4 నెలలు మాత్రమే గడువు ఉందని చెప్తున్నాడు, నువ్వు ఈ నెల ఎలాగైనా సరే నాకు డబ్బులు ఎంతో కొంత ఇవ్వాల్సిందే అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఏంటత్తయ్య, కస్టమర్లు రాక నేనేదో దిగులుగా ఉంటే మీరొచ్చి డబ్బులు అడుగుతారేంటి అని అంటూ ఉంటుంది రోహిణి. దాంతో ఒక్కసారే ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా 4 నెలలు టైం ఉంటే ఇప్పటి నుంచి ఎందుకు అలా కంగారు పడిపోతున్నారు? అంటే నేను డబ్బులు కట్టకుండా ఎక్కడికైనా పారిపోతాననా? అయినా కోడలకు మీద కూడా నమ్మకం లేకపోతే ఎలా అత్తయ్య అని రోహిణి ఇక నోటికొచ్చినట్లు ప్రభావతితో మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. తరువాత మనోజ్కి ఈ విషయం చెప్తే, అసలు ఇల్లు తాకట్టు పెట్టి ఎందుకమ్మా రోహిణికి 10 లక్షలు ఎవరివ్వమన్నారో, నీ చేతులారా నువ్వే ఇచ్చి ఇప్పుడు రావడం లేదని నన్ను అడగమంటే నేనెక్కడ అడగను, నేను ముందే అడగలేను. అసలే ఆ బాలుగాడికి 40 లక్షలు ఇవ్వాలి, అవెక్కడి నుంచి తీసుకురావాలని నేను ఆలోచిస్తున్నాను అని మనోజ్ అంటాడు. మనోజ్ రోహిణి పుట్టినరోజని చెప్పి ఒకరోజు గుడికైతే తీసుకువెళ్తాడు. అలా గుడికి తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే రోహిణి తనకి డబ్బులు పంపించడం కానీ ఫోన్ చేయడం కానీ మానేసిందని రోహిణిని చూడ్డానికి సిటీ వస్తుంది పిల్లాడిని తీసుకొని రోహిణి తల్లి అయితే. అప్పుడే పిల్లాడు ఆకలేస్తుంది నా అమ్మమ్మ అని అంటూ ఉంటే చేతిలో డబ్బులు లేక గుళ్ళో ప్రసాదం ఇప్పించాలని చెప్పి పిల్లాడిని తీసుకొని ఇక ప్రసాదం కోసం క్యూలో నిలబడుతుంది. అప్పుడే ప్రసాదం కోసం క్యూలో నిలబడిన తన అమ్మని అలాగే కొడుకుని చూసేస్తుంది రోహిణి. తనే తన చేత్తో వడ్డిస్తుంది. అప్పుడే పిల్లాడు అయితే అత్త అని అంటూ ఉంటే మనోజ్ అయితే ఆ పిల్లోడు నిన్న అత్తయ్య అంటున్నాడేంటి అని అంటూ ఉంటాడు. ఈ అడుక్కునే వాళ్ళకి మనలాంటి వాళ్ళని వరుసలు పెట్టి పిలవడం ఇష్టంలే అని అడుక్కునే వాళ్ళని జమ కట్టినట్టు చూస్తుంది. దాంతో ఇక రోహిణి తల్లి అయితే కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయేటప్పుడు సరిగ్గా మీనా బాలు ఇద్దరూ కూడా ఎదురు పడతారు ఆవిడకి. ఏంటమ్మా ఏంటి మీరు ఇక్కడున్నారు అని అడుగుతూ ఉంటే అప్పుడే రోహిణి తల్లి అయితే ఏడుస్తుంది. రోహిణి తల్లి ఏడ్చి అంటూ ఉంటుంది, నా కూతురు ఈరోజు నన్ను అడుక్కునే స్థాయికి దిగజార్చిందమ్మా అంటూ బాధపడుతూ జరిగిందంతా చెప్పింది. అప్పుడే అసలు అలాంటి కూతురు ఎక్కడుంది, దాని దవడ పగలగొడతాను అని మీనా బాలు ఇద్దరు కూడా అంటారు. అప్పుడే రోహిణిని చూపిస్తుంది రోహిణి తల్లి జానకమ్మ అయితే. ఇక జానకమ్మ చూపించిన రోహిణిని చూసి తను మీ కూతురా అని అనగానే, అవును బాబు తను నా కూతురే, ఈ బాబు నా కొడుకు కూతురు కాదు తన కొడుకే అంటూ గతాన్ని గురించి రోహిణి గతం గురించి కూడా చెప్పేస్తుంది. దాంతో ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు. తను మా ఇంటికి కోడలుగా వచ్చిందమ్మా, మనోజ్ ఎవరో కాదు మా అన్నయ్యే అని బాలు అంటాడు. కానీ తను కోటీశ్వరాల ఇంటి నుంచి వచ్చానని మా అమ్మని మా అన్నయ్యని కూడా మోసం చేసింది అని బాలు చెప్పంగానే రోహిణి పెళ్లి చేసుకోవడానికి రెండు కుటుంబాలకి అన్యాయం చేసిందని తెలుసుకొని తన తల్లి వెళ్ళి రోహిణి చెంప పగలగొట్టి, నువ్వు పెళ్లి చేసుకోవడానికి కోటీశ్వరాలని అబద్ధం చెప్పావు, కన్న కొడుకు లేడని నీకు మొదటిగా పెళ్లి జరిగిన విషయం కూడా దాచిపెట్టి ఇంతలా నువ్వు పెళ్లి చేసుకొని మమ్మల్ని అడుక్కునే స్థాయికి తీసుకువెళ్ళావు అంటూ రోహిణి చెంప పగలగొట్టి నిజాన్ని బయట పెడుతుంది రోహిణి తల్లి. అది చూసి షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరిగి రోహిణి బండారం బయటపడాలని కోరుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.